అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ బుక్కరాయ సముద్రం మండలంలోని రేకులకుంట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు. స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో ఒకటవ తేదీ పెన్షన్ వస్తోందా, సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తున్నారా, మీకేమైనా సమస్యలు ఉన్నాయా తదితర వివరాలను ఆరా తీశారు. ఒకటవ తేదీ పెన్షన్ వస్తోందని, సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తున్నారని, పెన్షన్ డబ్బులు తమకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని లబ్ధిదారులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీన లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతోందని పేర్కొన్నారు. జిల్లాలో సజావుగా పెన్షన్ల పంపిణీ చేపట్టడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని M P P Dasari Sunitha, tahsildar Sridhar Murthy, M P D O Salman, deputy M P D O Sadashiva, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల ఒకటి తారీఖు వస్తుందండి. సో అది ఐరిస్ పడట్లేదా అంటే ఎట్లా తీసు డెఫినెట్ ఇది అది ఒకటి ఒకటే ఇది మాత్రమే వేస్తున్నారా లేదంటే వేరే వేరే క్రాప్లు ఏదైనా ఉన్నాయా? అంటే చుట్టుపక్కల మొత్తం వెజిటబుల్స్. Thank you.